Hello everyone, welcome to Sam creative ideas. ఏంటి గ్యాంగ్ అందరం కలిసి ఎక్కడికో బయలుదేరారనుకుంటున్నారా? ఇంకా మీకైతే తమ్నెల్ చూస్తే అర్థమైపోయే ఉంటుంది కదా మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేసి.
అర్బాజాకి వెళ్తున్నాం అందరం.
మరి ఇంకెందుకండి ఆలస్యం, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఫైనల్గా అయితే అర్బాజ్ టెక్స్టైల్స్కి అయితే గ్యాంగ్ అందరం కలిసి బయలుదేరిపోయాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అయితే మనం అర్బాజ్ టెక్స్టైల్స్ గురించి చాలా వింటున్నాం, చాలా మనకి హోల్సేల్లో అక్కడ వస్తున్నాయి బట్టలు అనేసి. అండ్ ఎక్కడ యూట్యూబ్లో చూసినా కూడా ఇవే వీడియోస్ కదా, మరి మనం కూడా ఒకసారి ఎందుకు చెక్ చేయకూడదు అనేసి అయితే అర్బాజ్ టెక్స్టైల్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడికి వెళ్ళాక ఈ వీడియో గురి ఈ వీడియోలో ఏముంటుందంటే మామూలుగా మనకి ఇక్కడ మనకి చెప్పినట్లు నిజంగానే హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నారా, బయట కాస్ట్కి ఇక్కడ కాస్ట్కి ఏమైనా తేడా ఉందా అనేసి అన్ని విషయాలు అయితే చెప్తానండి. సో ఖచ్చితంగా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఫైనల్గా అయితే చార్మినార్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ దూరంలోనే అర్బాజ్ టెక్స్టైల్స్ ఉంటుంది. సో మీరు చార్మినార్ దగ్గరికి వచ్చి అక్కడ ఏ ఆటో వాళ్ళని అడిగినా వాళ్ళైతే అక్కడికి తీసుకొని వెళ్తారు. డై- లేదంటే డైరెక్ట్గా మన ఇంటి దగ్గర నుంచి బుక్ చేసుకున్నా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా సింపుల్గా వెళ్ళిపోవచ్చు ఇక్కడికైతే. సో చూసారు కదా, ఫైనల్గా అయితే అర్బాజ్ టెక్స్టైల్స్కి అయితే వచ్చాను. ఇదైతే చాలా పెద్ద బిల్డింగ్. సో దీంట్లో అన్ని అర్బాజ్ టెక్స్టైల్సే కాదు, వేరే షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. హోల్సేల్ రీటైల్ షాప్స్ అయితే అన్ని రకాలైతే ఉన్నాయన్నమాట. ఇక ఫైనల్గా అయితే గ్యాంగ్ అందరం కలిసి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. సో సో మామూలుగా అయితే నేను ఎవ్రీ షాపింగ్కి అయితే బేగం బజార్కి ఎక్కువ వెళ్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనకి అక్కడ అన్ని రకాల గిఫ్ట్ ఐటమ్స్ కానీ, ఇంకా మనకి జనరల్గా ఇంట్లోకి ఉపయోగపడే కానీ, పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ కానీ అక్కడైతే మనకి తక్కువగా దొరుకుతాయి కదా అనేసి నేను ఎప్పుడు అక్కడికే వెళ్తాను. బట్ రీసెంట్గా ఈ అర్బాజ్ టెక్స్టైల్స్ గురించి తెలుసుకొని ఇక్కడికి వెళ్ళి చూద్దాం అసలు బట్టలు ఎలా ఉన్నాయి అనేసి, మనకి షాపింగ్ మాల్స్ కన్నా ఇక్కడ తక్కువ ఉన్నాయా అనేసి అయితే బయలుదేరిపోయాను అనమాట. ఇక్కడ చూసారు కదా, చాలా రకాల షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది ఒక పెద్ద టెక్స్టైల్ మార్కెట్, అన్ని రకాల షాప్స్ అయితే ఉన్నాయి. అందరూ పిలుస్తున్నారు మా దాంట్లో హోల్సేల్గా ఉన్నాయి రండి రండి అనేసి. బట్ మనం వచ్చింది అర్బాజ్ కోసం కాబట్టి సో డైరెక్ట్గా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న అర్బాజ్ టెక్స్టైల్స్కి అయితే వెళ్తామన్నమాట. ఇక్కడికి వెళ్ళగానే చూడండి చెప్పులు ఎలా ఇచ్చారో, బయట అయితే ఎంతమంది ఉన్నారనమాట జనాలు. ఫైనల్గా అయితే ఇక్కడికైతే వచ్చేసాము. సో ఇది షాప్. ఇక్కడ చూడండి ఆది సేల్ అని పెట్టారు, టెన్ పర్సెంట్ ఆఫర్ అనేసి. సో ఎక్కడ చూసినా కూడా జనాలు అయితే కిటకిటలు ఆడిపోతున్నారు అనమాట, ఫుల్గా ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే మనకి ఏంటంటే బట్టలు చూసారు కదా, మూటలు మూటలే కనిపిస్తున్నాయి అనమాట. ఒక్కొక్క దాంట్లో ఫైవ్ ఫైవ్ శారీస్ అలా ఉంటాయన్నమాట. ఒక మనం తీసుకుంటే ఒక సెట్ లాగా తీసుకోవాలి. ఇంకా సో ప్రైస్ వచ్చేసేసి మేము టాలీ చేసామన్నమాట, బయట ప్రైస్కి ఇక్కడ ప్రైస్కి ఏమైనా డిఫరెంట్గా ఉందా అనేసి. యాక్చువల్గా అయితే మనకి ఏమైనా షాప్స్ లాగా పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇదైతే యూస్ఫుల్ అనమాట. ఇంకా సింగిల్గా తీసుకోవాలి అనుకుంటే మనకి బయట మాల్స్లో ఎంత వస్తుందో ప్రైస్ ఇక్కడ కూడా అంతే వస్తుంది. సో ఇంకా మామూలుగా అయితే శారీస్ అయితే అన్ని రకాల కలర్స్ సెట్స్ అయితే బాగానే ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో మనం మామూలుగా షాప్ కాకుండా జనరల్గా కూడా ఇక్కడికి వచ్చి అయితే తీసుకోవచ్చు అనమాట. ఫ్యాన్సీ వేర్ శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి, ఇంకా సిల్క్ శారీస్ ఉన్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో అయితే శారీస్ అయితే ఉన్నాయన్నమాట. మాకైతే బాగా నచ్చాయి. బట్ శారీ ప్రైజెస్ వచ్చేసి బయట ఎలా ఉందో ఇక్కడ కూడా అలానే అనిపించింది అనమాట. పెద్ద తేడా అయితే ఎంత పెద్ద తేడా అయితే ఏం లేదు, చాలా తక్కువ తేడాతో ఉన్నాయి. బయట మనకి మాల్స్లో కూడా ఈ మధ్యకాలంలో చాలా మాల్స్ పడ్డాయి కదా హైదరాబాద్లో. సో ఆ మాల్స్లో కూడా మనకి ఇదే విధంగా వస్తున్నాయి బట్టలు అయితే కలెక్షన్. మాకైతే అనిపించింది, చాలా మంది అయితే తక్కువ అనిపిస్తుంది అన్నారు, కానీ మాకైతే ఈ విధంగా అనిపించింది. మాల్స్లో ఎలా ఉన్నాయి ఇక్కడ కూడా సేమ్ ప్రైస్ ఉన్నాయి అనేసి. కానీ కలెక్షన్ మాత్రం చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, మామూలుగా జార్జెట్ సిల్క్ శారీ అనమాట ఇది. సో ఎంత బాగుందో క్లాత్. ఇది కూడా ఫుల్ సెట్ లాగా తీసుకోవాలి. మనకి హోల్సేల్ షాప్ లాగా పెట్టుకుంటే మాత్రం ఇక్కడైతే కొంచెం ఇలాంటి శారీస్ వరకు కొంచెం బెటర్గానే ఉంది. అంటే డైలీ వేర్ శారీస్ అయితే మనకు కొంచెం తక్కువ కాస్ట్లోనే అనిపి వస్తున్నట్టు అనిపించాయి అనమాట. ఇంకా ఫ్యాన్సీ వేర్ అయితే మనకి బయట ఎలా ఉందో అలానే ఉంది. ఇక్కడ చూసారు కదా, సెట్ సెట్స్ ఉన్నాయి. ఏ పెట్టినా కూడా ఒక ఐదు కలర్స్ ఉన్నాయి ఫుల్ సెట్గా. ఇట్లా లాట్ లాగా తీసుకున్న చాలా మంది అయితే చాలా పెద్ద పెద్ద కవర్లలో తీసుకుని వెళ్తున్నారు అనమాట శారీస్. అంటే వాళ్ళ షాప్స్ ఏమన్నా ఉన్నాయేమో అలా తీసుకుని వెళ్తున్నారు. ఇక్కడ చూడండి, ఇదైతే ఫ్యాన్సీ వేర్ శారీస్ అనమాట. ఈ ఫ్యాన్సీ వేర్ శారీస్ అయితే మనకి బయట మాల్స్లో ఎలా ఉందో కాస్ట్ సేమ్ ఇక్కడ కూడా అలానే ఉందండి. సో పెద్ద డిఫరెన్స్ అయితే ఫ్యాన్సీ వేర్కి అయితే అనిపించలేదు. చిన్న చిన్న సిల్క్ శారీస్ ఉన్నాయి కదా, వాటికి మాత్రం చాలా తక్కువే ఉంది కాస్ట్ బయటతో పోలిస్తే. ఇక ఫైనల్గా అయితే నైటీ షాప్లోకి అయితే వచ్చారనమాట. ఇక నైటీలు మాత్రం మనకైతే రీజనబుల్గా ఏమనిపించలేదు, బట్ క్లాత్ వర్క్ బాగుందనమాట. మంచి క్వాలిటీ నైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో మేమైతే ఇక్కడ నైటీస్ అయితే తీసుకున్నాం. కాస్ట్ మాత్రం సేమ్ బయట ఎలా ఉందో ఇక్కడ కూడా అంతే. సో ఇక్కడ చూసారు కదా, ఈ టిష్యూ శారీస్ అనేది ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సైడ్ అయితే వర్క్ వచ్చేసేసి ఇవి వచ్చేసి ప్రైస్ వచ్చేసి eight fifty, nine fifty, thousand rupees, eleven hundred అలా క్వాలిటీని బట్టి అయితే ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. దీంతో పాటు విత్ స్టిచ్ చేసిన బ్లౌజెస్ కూడా ఉన్నాయన్నమాట. బ్లౌజుడ్ విత్ శారీ కూడా ఉన్నాయి. అవి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్, సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. సో మనకైతే మంచిగా మనకి సింగిల్గా మనం తీసుకోవచ్చు ఏదైనా ఫంక్షన్స్ కంటే ఇక్కడ మంచిగా తీసేసుకోవచ్చు అనమాట. ఇంకెక్కువ శారీస్ కట్టే వాళ్ళు అయితే ఇక్కడికి బాగా రావచ్చు, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. శారీస్లో అయితే అన్ని మోడల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఫైనల్గా మనకు నచ్చింది అయితే తీసేసుకోవచ్చు అనమాట. ఇంక ఇవే కాకుండా డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. సో ఇంకా డ్రెస్సెస్ కూడా మనకైతే మంచి క్వాలిటీగా అయితే నైన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్లో అయితే మంచి quality dress and stylish and సింపుల్గా అయితే డ్రెస్సులు అయితే కలెక్షన్స్ బాగున్నాయి అండ్ క్వాలిటీ కూడా మంచిగా అనిపించింది అనమాట. బట్ ఓవరాల్గా ఏంటంటే ప్రైజెస్ అయితే అంత తక్కువగా అయితే ఏం లేవన్నమాట. బయట బయట షాపింగ్ మాల్స్లో ఎలా ఉన్నాయి ఇక్కడ కూడా అంతే ఉన్నాయి. కాకపోతే ఈ హోల్సేల్ రీటైల్ షాప్స్ పెట్టుకునే వాళ్ళైతే రావచ్చు, ఎందుకంటే బల్క్గా తీసుకుంటే మనకు బిల్లింగ్ వేసే దగ్గర అయితే పర్సంటేజ్ డిస్కౌంట్ చేస్తున్నారన్నమాట. ఇప్పుడు టెన్ థౌసండ్కి తీసుకుంటే ఫైవ్ పర్సెంట్, ట్వంటీ థౌసండ్కి తీసుకుంటే టెన్ పర్సెంట్ అలా అక్కడ మనకి డిస్కౌంట్ ఇస్తున్నారన్నమాట. ఇంకా మనం తీసుకునే రేంజ్ని బట్టి అంటే కాస్ట్ని బట్టి మనకైతే అక్కడ డిస్కౌంట్ ఇస్తారు. సో అందువల్ల మనకు అక్కడ రేట్ తగ్గిపోద్ది అనమాట. సో ఫైనల్గా అయితే ఇదనమాట అర్బాజ్ టెక్స్టైల్స్. మేమైతే కొన్ని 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 నైటీస్, ఒక శారీ, డ్రెస్సెస్ అయితే అలాంటివి చాలా సింపుల్గా అయితే తీసేసుకున్నాం అనమాట. ఇక ఫైనల్గా అయితే బిల్ వేయించుకొని అయితే బయలుదేరిపోయాం.
సో ఇంకా మనం తీసుకునే శారీస్ కానీ ఒకటి రెండు మూడు తీసుకునేటట్లయితే ఇలాంటి టెక్స్టైల్స్కి రావాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనకైతే షాపింగ్ మాల్స్లో కూడా బొచ్చెడు కలెక్షన్స్ ఉన్నాయి అండ్ ప్రైజెస్ కూడా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనం అక్కడ నుంచి ఆటో ఛార్జెస్ పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ కొనుక్కునే బదులు మనం షాపింగ్ మాల్లోనే తీసుకోవచ్చు. ఒకవేళ మీరు బల్క్గా తీసుకోవాలి, ఏదైనా షాప్స్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఇలాంటి అర్బాజ్ టెక్స్టైల్స్కి వచ్చి మంచిగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇక ఫైనల్గా అయితే మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా వెళ్ళేటప్పుడు చార్మినార్ అయితే పక్కనే కాబట్టి ఇంకా దాన్ని ఒకసారి చూసుకొని వెళ్దాం అనేసి అయితే ఇలా చార్మినార్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట.
కొంతసేపు అయితే ఇక్కడ అలా తిరుక్కొని చిన్న చిన్న సామాన్లు స్ట్రీట్ సైడ్ షాపింగ్ ఉంటుంది కదా, అవి చేసేసుకొని అయితే ఫైనల్గా అయితే ఇంటికి బయలుదేరిపోయాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.